ఆ, లేదు లేదు లేదు. ఉమ్. ఇంకా వాయిస్ ఎందుకా? జరుగు జరుగు, వెనక్కి పద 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 పద, వెనక్కి జరుగు.
నేర్చుకొని
మూడు వందల నలభై ఏడుకి మీరు
సార్, మనకు టార్గెట్ పదిహేను వందల పదిహేడు వచ్చింది సార్. అది ఈక్వల్గా మండల్స్ సార్. ఇవన్నీ కలిపి మూడు వేల నూట తొంభై ఆరు వచ్చాయి.
నాకు బీసీ కార్పొరేషన్. ఈరోజు మన ఆత్మకూరు మున్సిపాలిటీలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూటమి నాయకత్వంలో బలహీన వర్గాలు, ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వర్గాల యొక్క సంక్షేమానికి ఒక నూతన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలోనే ఈరోజు మీ అందరినీ కూడా ఇక్కడ చేర్చి ఈరోజు ఈ యొక్క కుట్టు మిషన్లు మీ దగ్గర ఇచ్చి మీకు ట్రైనింగ్ ఇచ్చి మీకే వాటిని అప్పగించడానికి ఈరోజు కార్యక్రమం తీసుకున్నాం. దీనిలో బలహీన వర్గాల తరఫున నూట ముప్పై రెండు అప్లికేషన్లు వచ్చాయి. అలాగే ఆర్థికంగా వెనకబడిన వర్గాల తరఫున ఎనభై రెండు వచ్చాయి. అంటే మొత్తం రెండు వందల నలభై ఏడు అప్లికేషన్లు ఆన్లైన్లో రా రావడం జరిగింది. అయితే ఈ రెండు వందల నలభై ఏడులో తొంభై ఐదు మందిని ఎంపిక చేసి ఈరోజు ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. దీనిలో అందరికీ మూడు మాసాలు శిక్షణ ఉంటుంది. శిక్షణ తర్వాత ఆ మిషన్లు ఏవైతే మీరు నేర్చుకున్నారో అవి ఉచితంగా మీకే ఇచ్చి స్వయం సమృద్ధిని సాధించడానికి, సొంతంగా మీ యొక్క కుటుంబాల్ని పోషించుకోవడంలో మీ ఇంట్లో మగవాళ్ళతో సమానంగా మీరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఒక కార్యక్రమాన్ని రూపొందించి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, బలహీన వర్గాల సంక్షేమ శాఖ మంత్రిని శ్రీమతి సవిత గారు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇవాళ దీపం పథకం ఉంది, దీపం టూ.
అన్న వెనక్కి రా అన్న.
మనందరికీ తెలుసు, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల నలభై మూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు మందికి గ్యాస్ స్టవ్లు, గ్యాస్ కనెక్షన్లు ఉంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే దీపం వన్ అనే పథకం కింద అందరికీ పొగరాని పొయ్యిలు అని చెప్పి ఉచిత గ్యాస్ స్టవ్లు ఇవ్వడం జరిగింది, సిలిండర్లు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు దీపం పథకం రెండు కింద ఎనిమిది వందల నలభై రూపాయలు ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ధర మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తున్న ప్రభుత్వం ఇవాళ మన కూటమి ప్రభుత్వం అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఈ ఆత్మకూరు పట్టణంలోనే రాబోయేటువంటి రెండు మూడు మాసాల్లో, నిన్న మున్సిపల్ కౌన్సిల్లో కూడా చెప్పాను, యాభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నాం. మంచినీళ్ళకి అవని, రోడ్లు అవని, డ్రైన్లు అవని, ఎలక్ట్రిక్ దీపాలు అవనివ్వండి, అలాగే మీకు వచ్చేటువంటి త్రాగునీటి సమస్యని మూడు రోజులకు వచ్చి ఒక రోజు వచ్చే సాగునీటిని గతంలో నేనున్నప్పుడు ప్రతిరోజు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తే మళ్ళీ ప్రబుద్ధులు వచ్చి మూడు రోజులకు ఒక రోజు చేశారు. ఇవాళ తిరిగి ప్రతిరోజు మీకు నీళ్ళు ఇవ్వాలనే కార్యక్రమానికి నిధులు తెచ్చాం, పనులు మొదలు పెట్టబోతున్నాం.